ఎవరెంత పెద్ద ఉద్యోగాలు చేసి ఎంతగా సంపాదిస్తున్నా ఆ సంపాదన మొత్తం తినడానికి, తిండి మీదనే ఉంటుంది. ఆ తిండి అనేది మీరే ఇస్తారు. ఇప్పుడు మామూలుగా చెప్తే గురుదేవో భవ అని, మాతృదేవో భవ అని, అలా అంటేనే అంతే స్థాయిలో మేమంటూ రెస్పెక్ట్ ఇవ్వాలనేది రైతులకేనండి. మీరు లేకుంటే ఎవరు ఎంత సంపాదించినా, ఎవరు ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నా ఎవరు ఏం చేయలేరు. ఒక మనిషికి ఆరోగ్యం అనేది కూడా ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు తినే తిండి దగ్గర నుంచే వస్తుంది. మీరు చేసే దాన్ని బట్టే మిగతా అందరి జీవితాలు ఆధారపడి ఉంటాయండి. ఒక మనిషి బాగా బతకాలి, మంచిగా ఉండాలి అనే దాన్ని అయితే మీ దగ్గర నుంచి. ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి, పాతకాలంలో గంజి తాగి చాలా గట్టిగా ఉండేవాళ్ళం. తరతర తర రాను రాను గంజి తాగుతున్నారా గంజి తాగుతున్నారా అనే చిలకన చూపు అనేది వచ్చేసింది. ఇప్పుడు పెద్ద పెద్ద రెస్టారెంట్లకు పోతే అదే గంజి నీళ్ళు ఐదు వందలకు ఆరు వందలకు అమ్ముతున్నారండి. ఇప్పుడు అందరూ మళ్ళీ వెనక పద్ధతికే వస్తున్నారు. ఒకప్పుడు రాత్రిపూట పెట్టుకున్న సద్దన్నాన్ని పొద్దున్నే పాలో పెరుగో వేసుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకొని తినేవారు. ఇప్పుడు అదే బయట అమ్ముతున్నారు, వెయ్యి రూపాయల వరకు కూడా అమ్ముతున్నారు. ఎందుకు? దాంట్లోనే ఎక్కువ పోషకాలు ఉన్నాయి అని. మళ్ళీ రైతులు వాడే పద్ధతిలోనే మళ్ళీ అందరూ కూడా ఇప్పుడు వస్తున్నారు. మీరు అనేది పంట పండించేటప్పుడు మొదటగా చూసుకోవాల్సింది విత్తనాలు. విత్తనాలు ఎలా ఉన్నాయి, ఏంటి, ఏవి మంచి విత్తనాలు. ఇప్పుడు ఈ ఊర్లో పది మంది పంట వేసారండి, తొమ్మిది మంది పంట బాగా పండలేదు, ఒక్కరిదే పంట బాగా పండింది. ఎందుకు పండింది ఏంటి అనేది ముందే మీరు చర్చించుకొని ఎటువంటి విత్తనాలు వాడారు, ఏం విత్తనాలు వాడారు, వాడినప్పుడు ఆ చిన్న కాగితం మీద తీసుకోండి ఎటువంటివి ఏంటని. ఇప్పుడు ఈ భూసారం ఉంటుంది, దీనికి ఒకే పంట వేస్తే బాగా పండుతుంది. కానీ మీకు పక్క వాళ్ళు ఏదో పండిస్తున్నారని మీరు అక్కడ వేస్తే మీకు రాకపోవచ్చు, గిట్టుబాటు ధరలు రాకపోవచ్చు. అలా కాకుండా మీ భూసారాన్ని ముందు చూసుకొని దానికి తగ్గట్టు పంట వేసుకోండి, వేసుకొని దాన్ని బట్టి పండించుకోండి. విత్తనాలు కొనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. అందరు ఇప్పుడు వాట్సాప్లు వాడుతున్నారు, అందరికీ చేతిలో ఉంటుంది సామాజిక మాధ్యమాలు. దాంట్లో ఒకసారి మీ చిన్న పిల్లల వారికో లేకుంటే ఇంకెవరికో ఇచ్చి కనుక్కోండి, ఏ విత్తనాలు వేస్తే బాగుంటాయి, ఏవి బాగున్నాయి ఏంటి అనేది కనుక్కోండి. విత్తనాలు వేసాక ఎలా అవుతుంది, విత్తనాలు వేశాక పంట చేతికి వచ్చేలోపు మీకేమన్నా ఇబ్బంది కనిపిస్తే మా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళకి రండి. మీకు అప్లికేషన్ రాయలేని పరిస్థితిలో ఉంటే మీరు వస్తే మా వాళ్ళే అప్లికేషన్ రాసిస్తారు. మీకు జరిగిన నష్టాన్ని మేము ఎంతో వరకు పూడ్చడానికి ట్రై చేస్తాం. కొన్నిసార్లు ఇలా చేయండి, మీ విత్తనాలు మీరే పండించుకోండి. ఇప్పుడు ఈ ఎకరంలో మీరు భూమిలో ఈ పంట వేశారు, మీ దగ్గర మంచిగా అనిపించింది, అందులో నుంచి కొంచెం తీసి పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చే పంటకి మీరే అదే విత్తనాలుగా వాడుకోండి, ఇంకోరి మీద ఆధారపడాల్సిన అవసరం రాదు. సో మీ విత్తనాలు మీరే చేసుకుంటే మీరే మార్గదర్శకాలుగా అయ్యి ఇంకొక పది మందికి మంచి విత్తనాలు ఇవ్వగలుగుతారు. ఇప్పుడు మీరున్నారు, మంచి పంట వేసుకున్నారు, మీ దగ్గర వచ్చింది, అది విత్తనాలుగా చేసుకోండి, దాచిపెట్టుకోండి, ఊర్లో ఉన్న పది మందికి ఇవ్వండి. అలా మీ విత్తనాలు మీరే చేసుకుంటే బయట వరకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరము రాదు, కల్తీ విత్తనాల వరకు కూడా రాదు.
ఒకవేళ మీరు ఈ నెల పండించారండి, ఈ నెల చాలా బాగా బయట మార్కెట్లో ధర ఉందని టమాటాలు పండించారు, కానీ మీ పంట మీ చేతికి వచ్చేసరికి అందరూ రైతులందరూ కూడా టమాటానే పండించారు. ఆ రోజు ఆ పొలంలో నుంచి టమాటాలు ఏరాలంటే కూలీ ఇవ్వలేని పరిస్థితి ఉంటే అలా వదిలేసి వెళ్ళిపోతారు. అలా వదిలేసి వెళ్ళిపోకుండా మామూలుగా మీరు మామిడి వరకులు చేస్తారు, మామిడికాయలు ఉన్న టైంలో కట్ చేసి ఎండ పెట్టుకొని వాటిని దాచిపెట్టుకుంటారు సంవత్సరం అంతా వాడుకోవడానికి. అలానే పండిన పంట ఎక్కువగా ఉంటే అదే పద్ధతిని వాడి దాన్ని ఎండ పెడితే మార్కెట్లో చాలా రేట్లు వస్తాయి. మీకు పంట పండని టైంలో వీటిని ఉపయోగించవచ్చు. అదే ఎగ్జాంపుల్ అండి, మామిడి కాలం ఇది సీజన్ ఉంది, బాగా మామిడి ఉంటుంది, అందరూ మామిడి వరకులు చేసుకుంటారు. అలానే మీ టైంలో బెండకాయలు పండిన ఏవి పండినా అండి వాటన్నిటిని ఎండబెట్టేసి వాటిని మళ్ళీ తర్వాత వాడుకోవచ్చు. ఈ పద్ధతి కూడా ఇప్పుడు చాలా మటుకు రైతులు చేసేది. హైదరాబాద్లలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కూడా భూములను అద్దెకి తీసుకొని వాళ్ళు ఇదే పద్ధతి చేస్తున్నారు. చాలా ఎక్కువగా పండిస్తున్నారు. ఎక్కువ వచ్చినప్పుడు సన్ డ్రై అనే పద్ధతిని వాడి చేసి షెల్టర్లు వేసేసి పండించేసి చాలా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. ఇప్పుడు ఐదు కిలోల టమాటాని ఎండబెడితే ఒక కేజీ వస్తుంది. మామూలుగా అయితే యాభై రూపాయలకి అయితే రెండు వందలకు పడుతుంది మార్కెట్లో ఆ ధర. వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. సో ఆ పద్ధతి గురించి ఆలోచించండి. పండినప్పుడు ఎక్కువ పండింది కదా అని అలా వదిలేయకుండా దానిని ఏ రకంగా వాడుకోవచ్చు అనేది ఆలోచిస్తే దానికి కూడా మార్కెట్లో ధర ఉంది. సో మీరు అవి ఎప్పుడు వస్తాయి? ఎక్కువ ఎరువులు వేయకుండా పండించినప్పుడు వస్తాయి. ఎక్కువ ఎరువులు వేయాల్సిన అవసరం ఎప్పుడు రాదు. మీ విత్తనాలు మీరు చేసుకుంటే ఎరువులు అవసరం రాదు. సేంద్రియ ఎరువులు వాడండి. ఇలా చేసుకొని మీరు పండించుకుంటే మీతో పాటు పది మందిని జాగ్రత్తగా చూసుకుంటారు. ఒకప్పుడు ఎనభై